హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ట్వంటీ వన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి చదవండి. లోహిత్ సుమిత్ దగ్గర నుండి ఫోన్ లాక్కొని హలో హాయ్ వదినా అని అన్నాడు. హాయ్ లోహిత్, బాగున్నావా అంది మౌని. హా, నేను బాగున్నాను వదినా, నీ వంటలు సూపర్ తెలుసా, చాలా బాగున్నాయి అన్నాడు. అవునా, అసలు మీరు అక్కడ ఉన్నట్టు నాకు తెలియదు లోహిత్, లేకపోతే నేను ఎక్కువగా కాస్త వండి పంపించేదాన్ని. అయ్యో వదిన, అయినా మాకు సరిపోయింది, కానీ ఈసారి నేను వీలు చూసుకొని ఇంటికి వస్తాను, నాకు బిర్యానీ చేసి పెట్టాలి నువ్వు, ఓకేనా? హా, తప్పకుండా లోహిత్, ఖచ్చితంగా చేస్తాను, నువ్వు వచ్చేసేయ్ అంది మౌని. అలాగే వదిన, ఇంతకీ నిన్ను మా అన్నయ్య బాగానే చూసుకుంటున్నాడా లేదా? లేకపోతే చెప్పొదినా నాకు, భయపడకు నువ్వు, నేను చెప్తాను మా అన్నయ్య సంగతి అన్నాడు. రేయ్ నీ అని లోహిత్ తలపైన ఒక్కటి వేసి ఫోన్ లాక్కున్నాడు సుమిత్. లోహిత్ మాటలకి నవ్వుతూ ఉంది మౌని. సోహిత్ సుమిత్ ఫోన్ తీసుకొని ఏంటే అంతలా నవ్వొస్తుందా అన్నాడు. ఆహా లేదండి. సరే నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ కట్ చేసి లోహిత్ వైపు చూస్తాడు సుమిత్. అప్పటికే శ్రీకాంత్ గారి వెనకాల ఉన్నాడు లోహిత్. ఇక శ్రీకాంత్ గారే అమ్మాయిని బాగా చూసుకో, ఇప్పటికే ఆ ఇంట్లో వాళ్ళు చాలా కష్టాలు పెట్టారు తనని, కనీసం నువ్వైనా మంచిగా చూసుకో అన్నారు. అప్పుడే విశాల్ వచ్చిన విషయం గుర్తొచ్చి ఆ విశాల్ గాడు ఇంటికి వచ్చాడు అని చెప్పాడు సుమిత్ తండ్రిని చూడకుండా తమ్ముడిని చూస్తూ. వాడు చాలా వెధవ అని తెలిసింది, వాడితో కాస్త జాగ్రత్త సుమిత్, అమ్మాయి కూడా జాగ్రత్త, వాళ్ళని ఎవరిని ఇంటికి రానివ్వకు. అసలుకే వాడితో మంత్రి కూడా సంబంధం కలుపుకుంటున్నాడంట, ఇక వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు మంత్రిగారి అండ చూసుకొని. పోయి పోయి వాడిని అల్లుడిని చేసుకుంటున్నారు, ఆయనకి వాడెలా నచ్చాడో ఏంటో అన్నారు శ్రీకాంత్. వాళ్ళ తండ్రి మాటలు విని వీడు నేను అనుకున్న దానికన్నా చాలా డేంజర్ గాడిలా ఉన్నాడు కదా, మౌనిని వాడికంట పడకుండా చూసుకోవాలి అనుకున్నాడు తన మనసులో. నీకే చెప్పేది విన్నావా అన్నాడు శ్రీకాంత్. హా అన్నట్టు తల ఊపాడు సుమిత్. సరే ఇక మేము వెళ్తాం, ఆ బెంగళూరు ప్రాజెక్ట్ త్వరగా కంప్లీట్ చేయండి అని కొడుకుకి ఆర్డర్ వేసి మౌని జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు శ్రీకాంత్ గారు. తండ్రి తమ్ముడు వెళ్ళిపోయాక సుమిత్ చైర్లో కూర్చొని అసలు వీడికి మౌని వెంట పడాల్సిన అవసరం ఏంటి? ఆల్రెడీ వాళ్ళ ఆస్తి మొత్తం లాగేసుకున్నారు కదా, ఇంకా ఎందుకు వీడిని మౌని మీద ఇంట్రెస్ట్, వీడికి మౌని మీద ఇంట్రెస్ట్ అనుకుంటూ ఏదో తట్టిన వాడిలా కొంపదీసి వీడు నా పెళ్ళానికి సైట్ కొడుతున్నాడా ఏంటి? ఆల్రెడీ మాకు పెళ్ళైందని తెలిసి కూడా వీడు నా పెళ్ళాం చుట్టూ తిరుగుతూ ఉన్నాడంటే వీడికి తీట మామూలుగా లేదు.
ఇంకొక్కసారి నా పెళ్ళాం చుట్టుపక్కల కనబడరా నీ సంగతి పెళ్ళికి పనికి రాకుండా తంతాను నిన్ను అని పళ్ళు నూరుతూ వర్క్ చేసే మూడ్ లేక ఇంటికి వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. అప్పుడే మనోడి ఫ్లాష్ బ్యాక్ గర్ల్ ఫ్రెండ్ అయిన సోను అనే అమ్మాయి knee length black colour body con dress వేసుకొని హై హీల్స్ టక్ టక్ మంటూ సౌండ్ చేస్తూ సుమిత్ క్యాబిన్లోకి వయ్యారంగా నడుచుకుంటూ వచ్చింది. డోర్ సౌండ్కి సుమిత్ అటువైపుకి చూశాడు. సుమిత్ని చూసి సోను పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ "Hi baby, how are you" అంటూ వెళ్ళి సుమిత్ని బల్లిలా అతుక్కుంది. సుమిత్కి తను పట్టుకోగానే చిరాకు వచ్చి ఫార్మాలిటీకి ఒకసారి తన చుట్టూ చేయి వేసి తీసి ఆమెను వెనక్కి జరిపాడు. Hi Sonu, I'm good, how are you అన్నాడు. I'm so good baby. ఏంటి ఈ మధ్య నువ్వు కనబడడం లేదు అంది. ఎక్కడా అన్నాడు సుమిత్ మొహం చిట్లించుకొని. అదే సుమిత్, బయట ఎక్కువగా కనపడడం లేదు, పబ్కి కూడా రావడం లేదు కదా నువ్వు, అందుకే అడుగుతున్నా. అదా నాకు ఈ మధ్యనే మ్యారేజ్ అయింది సోను, అందుకే బయటికి రావడం లేదు అన్నాడు సుమిత్. ఓ మ్యారేజ్ అయితే ఏంటి బేబీ, నీ ఎంజాయ్మెంట్ అంతా వదిలేసావా అంది. హా అలానే అనుకో, నా వైఫ్కి అదంతా ఇష్టం ఉండదు. సో ఇక నేను కూడా అలాంటి వాటన్నిటికీ దూరంగా ఉంటున్నాను. ఓ ఏంటి బేబీ ఇది, నీ వైఫ్కి నచ్చకపోతే నీకు నచ్చినవి అన్నీ వదిలేస్తావా? ఓ హలో కాస్త ఆగుతావా? అవి నాకు నచ్చి చేయలేదు, జస్ట్ టైంపాస్ కోసం చేశాను అంతేకాని నేనేం నా పెళ్ళాం వచ్చాక కూడా ఇంకో ఆడదాంతో తిరిగే టైప్ కాదులే అన్నాడు. హ ఏంటో బేబీ నువ్వేదో ఏదో మాట్లాడుతున్నావు. నేనేమో నీకోసం అంత దూరం నుండి నీ కంపెనీకి వస్తే అని సుమిత్ షర్టు బటన్ ఒకటి వయ్యారంగా తీసి అక్కడ వేలితో రాస్తుంది. సుమిత్ అసహనంగా సోను చేయి పట్టుకొని తీసేసి సోను I'm not interest, ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు నువ్వు ఇక అండ్ ఇంకోసారి ఆఫీస్కి రావద్దు సోను అని సీరియస్గా చెప్పాడు సుమిత్ కాస్త. ఏంటి సుమిత్ బేబీ నువ్వు ఇంతలా మారిపోయావు అని మొహం వేలాడదీసుకొని అంది సోను పాప. ఎహె నీకు ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, నడువు ఇక్కడ నుండి, ఇంకోసారి నన్ను కలవాలని ప్రయత్నించకని చెప్పి సోనుని దాటుకొని వెళ్ళిపోయాడు సుమిత్. సోను కూడా ఇక సుమిత్ రావద్దు అనేసరికి అటు నుండి అటువైపుకి పబ్కి వెళ్ళి సుమిత్ ఇలా అన్నాడు అని అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్కి అంతా చాటింపు వేసింది. పాపం ఇక మన సుమిత్ బాబు ఓల్డ్ గర్ల్ ఫ్రెండ్స్ అందరూ ఇక సుమిత్ కంపెనీ దొరకదు అని ఆ బాధలో నాలుగు పెగ్గులు గట్టిగా లాగించేసి కొత్త బాయ్ ఫ్రెండ్స్ని వెతుక్కునే పనిలో పడ్డారు. సుమిత్ ఇటు విశాల్ గురించి ఆలోచిస్తూ సోను పాప వల్ల వచ్చిన ఫ్రస్ట్రేషన్తో కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళాడు. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయగానే అతడిని దగ్గరికి పిలిచాడు సుమిత్. అతడు దగ్గరికి వచ్చి చెప్పండి సార్ అన్నాడు. ఇంట్లోకి కొత్త వ్యక్తులని ఎవ్వరినీ అలో చేయకు నగేష్. అలాగే నిన్న వచ్చాడు కదా, వాడిని ముఖ్యంగా అస్సలు లోపలికి పంపించకు, అర్థమైందా? అలాగే సార్ అన్నాడు అతడు. ఓకే అని ఇక లోపలికి వెళ్ళి కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు సుమిత్.
మౌని కింద ఎక్కడ కూడా కనపడకపోయే కనపడకపోయేసరికి తమ రూమ్కి వెళ్ళాడు. సుమిత్ వెళ్ళేసరికి మౌని బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చొని అలానే నిద్రపోతూ ఉంది. సుమిత్ మౌనిని అలా చూసి డోర్ లాక్ చేసి లోపలికి వచ్చి కోట్ విప్పేసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాడు. డోర్ సౌండ్కి మెలకువ వచ్చిన మౌని సుమిత్ని చూసి మీరెప్పుడు వచ్చారు రామ్ గారు అంది. ఇప్పుడే కానీ సరిగ్గా పడుకోవచ్చు కదే, అలానే కూర్చొని నిద్రపోతున్నావు అన్నాడు సుమిత్ బెడ్ మీద కూర్చుంటూ. ఏమో అలా కూర్చున్నాను నిద్ర పట్టేసిందండి అంది మౌని. మీరు ఇంత త్వరగా వచ్చేశారు ఇవాళ? వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ లేదే, పైగా హెడేక్ వస్తుంది, అందుకే వచ్చేసా. అయ్యో అవునా అంటూ మౌని బెడ్ దిగి కాఫీ తీసుకురమ్మంటారా రామ్ గారు అని అడిగింది. ఊహు వద్దే కాసేపు పడుకుంటాను అన్నాడు సుమిత్. సరే అని మౌని కిందికి వెళ్ళి ఆయిల్ హీట్ చేసుకొని వచ్చి అలా పడుకుని ఉన్న సుమిత్కి మెల్లిగా మసాజ్ చేయడం మొదలుపెట్టింది. మౌని చేతి స్పర్శకి అలాగే తన గాజుల గలగలకి సుమిత్ కళ్ళు తెరిచి చూసి ఏం చేస్తున్నావే అన్నాడు. నూనె రాస్తున్నానండి, మీకు తలనొప్పి త్వరగా తగ్గిపోతుంది అంది. అంటూ మౌనికి వీలుగా పడుకున్నాడు సుమిత్. అలా ఓ ఇరవై నిమిషాలు మసాజ్ చేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోబోయింది మౌని. కానీ మౌనిని వెళ్ళనివ్వకుండా సుమిత్ ఆమె చేయి పట్టి ఆమె వైపుకి తిరిగి అతడి మీదకి లాక్కున్నాడు. మౌని స్లిప్ అయ్యి మొత్తంగా సుమిత్ మీదకి పడిపోయింది. ఆమె మెత్తని ఎద అతడి రాక్ లాంటి ఛాతీకి తగిలి అదో రకమైన అనుభూతికి లోతై లోనయ్యింది మౌని. వెంటనే కళ్ళు పెద్దవి చేసి రా రామ్ గారు ఏం చేస్తున్నారు మీరు అంది. సుమిత్కి కూడా ఏదో పువ్వుల తోట వచ్చి మీద పడినట్టు అనిపించింది. ఆమెని అలాగే పట్టుకొని మౌనినే చూస్తూ ఉన్నాడు. మౌని మాటకి నేను ఇంకా ఏం చేయలేదే, ఇప్పుడు నువ్వు ఇలా ఉంటే నాకేదో చేయాలి అనిపిస్తుంది అన్నాడు ఆమె వీపు నిమురుతూ. మౌని అతడి చేష్టలకి ఉక్కిరిబిక్కిరి అవుతూ ప్లీజ్ రామ్ గారు వదలండి అంది. వదలాలని లేదే నాకు. ఆ రామ్ గారు మీరు ఇలా చేయకూడదు ప్లీజే. ఊహు వదలండి అని అతడి మీద నుండి లేవాలి అని చూసింది కానీ సుమిత్ అస్సలు వదలలేదు. ఓయ్ నేనేం చేయను కానీ కాసేపు ఇలా ఉండవే ప్లీజ్ అని మౌనిని పక్కకి దొర్లించి ఆమెని పట్టుకుని పడుకున్నాడు. మౌని కూడా ఏం అనలేకపోయింది ఇక. సుమిత్ నిద్రపోయే వరకు అద అలాగే కదలకుండా ఉంది. అతడు పడుకున్నాడు అని కన్ఫర్మ్ చేసుకున్నాక మౌని కూడా సుమిత్ చుట్టూ చేతులు వేసి అతడి మొహాన్నే చూస్తూ సుమిత్ చెంప మీద ముద్దు పెట్టి అలాగే కాసేపు ఉండిపోయింది. అలానే తనకి ఎప్పుడు నిద్ర పట్టిందో ఆమెకి కూడా సుమ ఆమె కూడా సుమిత్ని పట్టుకొని నిద్రపోయింది. ఇద్దరు అలానే సాయంత్రం వరకు నిద్రపోయారు.
ఇక ఇక్కడ విశాల్ ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్కి వెళ్ళి తన పిఏని పిలిచాడు. విశాల్ పిలవగానే హా వస్తున్నా సార్ అని గాబరా పడుకుంటూ వచ్చి విశాల్ ముందు నిలబడి చెప్పండి సార్ అన్నాడు వినయంగా. లోపల మాత్రం వీడికి ఇప్పుడు ఏం దిక్కుమాలిన అవసరం పడిందో అందుకే నన్ను పిలిచాడు అని విశాల్ని తిట్టుకుంటూ పైకి మాత్రం చిన్నగా నవ్వుతూ ఉన్నాడు విశాల్ పిఏ అయినటువంటి తేజ. తేజ, నీకు Sumit group group of industries తెలుసా అని అడిగాడు. హా తెలుసు సార్ అన్నాడు తేజ. గుడ్, అయితే నాకు ఆ కంపెనీ సీఈఓ అయిన సుమిత్ బయోడేటా మొత్తం కావాలి. అతడు ఏం చేస్తాడు, ఏ టైంకి బయటికి వెళ్తాడు, ఎక్కడ తిరుగుతాడు, అన్నీ కావాలి నాకు. ఇప్పుడు నువ్వు అతడి గురించి మొత్తం తెలుసుకొని నాకు రేపు చెప్పాలి, ఓకేనా అన్నాడు విశాల్. ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడో నీకెందుకురా ఎదవ, నీ పని నువ్వు సరిగ్గా చేసుకొని చావక అని లోపల తిట్టుకొని ఓకే సార్, రేపటి వరకు నేను అన్నీ తెలుసుకొని మీకు చెప్తాను సార్ అన్నాడు. ఓకే తేజ, ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.